అందరికీ నమస్తే అండి. ఇవాళ వంకాయ బఠానీ ఆవపెట్టిన కూర వండుతున్నానండి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ అల్లం ఆవాలు మెత్తగా నూరుకోవాలండి. ఈ చిన్న గ్లాస్తో కొంచెం తక్కువగా ఎండు బఠానీలు తీసుకున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నీళ్లు మరిగించుకోవాలి. బఠానీలు ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలండి. ఈ మరిగే నీళ్ళలో వంకాయ ముక్కలు వేసి ఉడికించుకోవాలి. పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. బఠానీలు కుక్కర్లో నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వంకాయ ముక్కలు ఉడికినాయండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ వంకాయలో నీళ్లు వార్చుకుని చల్లారబెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. ఇందులో నాలుగు ఎండుమిరపకాయలు వేయించి ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. తాలింపు వేగాక పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిందండి. ఇప్పుడు కరివేపాకు ఇంగువ వేసి వేయించుకోవాలి. ఈ పోపు గింజలు వేగాక స్టవ్ కట్టేయాలండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న వంకాయ ముక్కలు బఠానీ వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా పసుపు, చిక్కగా తీసుకున్న మూడు చెంచాలు చింతపండు గుజ్జు, సరిపడా ఉప్పు వేసుకోవాలి. నూరుకున్న అల్లం ఆవాల ముద్ద కూడా వేసుకోవాలండి. అలాగే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా ఇందులో నలిపి వేయాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలపాలండి. ఇదేనండి వంకాయ బఠాణి ఆవ పెట్టిన కూర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.